జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము నాలుగవ శ్లోకము. అధిభూతం క్షరో భావః పురుషశ్చ అధిదైవతం అధియజ్ఞోహం ఏవాత్ర దేహే దేహభృతాం వర. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, అధిభూతమంటే ఏమిటి అని అడిగావు. అధిభూతమంటే నశించే స్వభావము కలిగిన శబ్దాదులు, వాటికి ఆధారమైనటువంటి పంచభూతాలు, ఇవన్నీ నశించేటటువంటివి. ఇదెవరు తెలుసుకోవాలి? ఐశ్వర్యాన్ని కాంక్షించేటటువంటి వారు ఈ అధిభూతమంటే ఏమిటో తెలుసుకోవాలి. అంటే బ్రహ్మేంద్రాదులు అనుభవించేటటువంటి భోగములన్నీ కూడా అశాశ్వతమైనటువంటివే అని ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు తెలుసుకుంటే బ్రహ్మేంద్రాదులు అనుభవించే ఐశ్వర్యము కంటే విలక్షణమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది నేను అనుగ్రహించే ఐశ్వర్యము అని గుర్తిస్తే నన్ను ఆశ్రయిస్తారు. అందుకని ఐశ్వర్యాన్ని కాంక్షించేటటువంటి వారు ఈ అధిభూతమంటే ఏమిటో తెలుసుకోవాలి అని చెప్పాను. సరే, ఇక అధి దైవము అంటే ఏమిటి అని అడిగావు. అధిదైవతము అని అంటే సమస్త దేవతలు ఉండే వారి వారి లోకముల కంటే పైలోకములో ఉండేవాడని, సమస్త దేవతలు వారు అనుభవించే భోగముల కంటే గొప్ప భోగములను అనుభవించేటటువంటి వాడు, సమస్త దేవతల కంటే పైవాడు అని అర్థం. ఎవరు ఈ అధిదైవతం? నేనే, సర్వేశ్వరుడనైనటువంటి నేనే ఈ సమస్త దేవతలకందరికీ కూడా పైన ఉండేటటువంటి వాడిని. ఈ రెండు విషయాలు ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు తెలుసుకోవాలి. ఏమిటవి? అధిభూతం, అధిదైవం. అప్పుడేమవుతుంది? అధిభూతము తెలుసుకుంటే నశించేటటువంటి ఐశ్వర్యము కంటే నశించని ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడిని నేను అని తెలిస్తే నన్నే ఆశ్రయిస్తారు, నశించని ఐశ్వర్యాన్ని కోరుకుంటారు. ఇక దేవతలందరికంటే కూడా పైన ఉండేవాడిని నేనని తెలిస్తే నశించే భోగములను అనుగ్రహించే దేవతలను కాకుండా నశించని ఐశ్వర్యాన్ని ఇచ్చే అందరికంటే పైన ఉండేవాడిని నేను అని తెలిస్తే నన్నే ఆశ్రయిస్తారు, నశించనటువంటి ఐశ్వర్యాన్ని పొందటం కోసం. అర్జున, అంతేకాకుండా అధియజ్ఞమని పిలువబడేటటువంటి వాడు ఎవడు అని అడిగావు. నన్నే పిలుస్తారు అధియజ్ఞమని. నేనే అధియజ్ఞుడను. అంటే యజ్ఞములతో సంబంధము ఉన్నటువంటి వాడిని నేనే. ఇంద్రాది దేవతలలో అంతర్యామిగా ఉండి సమస్త యజ్ఞములను స్వీకరించేటటువంటి వాడిని, ఇంద్రాదుల ద్వారా సమస్త యజ్ఞముల చేత ఆరాధింపబడేటటువంటి వాడిని నేనే. అందుకే నన్ను అధియజ్ఞుడు అని పిలుస్తారు. అర్జున, దీనిని కూడా ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు తెలుసుకోవాలి ఈ విషయాన్ని. ఆత్మసాక్షాత్కారాన్ని కోరుకునేటటువంటి వారు కూడా ఈ అధియజ్ఞుడను నేను అన్న విషయాన్ని తెలుసుకోవాలి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు తెలుసుకోవలసిన అధిభూతము, అధిదైవము ఈ రెంటిని గురించి చెప్పి, ఇక ఆత్మసాక్షాత్కారాన్ని కోరుకునేటటువంటి వారు, ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు తననే కోరుకునేటటువంటి వారు, ఈ ముగ్గురు తెలుసుకోవలసినటువంటి అధియజ్ఞము అన్న విషయాన్ని కూడా స్వామి స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఈ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఐశ్వర్యాన్ని కోరుకోవాలన్నా శ్రీకృష్ణ భగవానుడినే, శ్రీమన్నారాయణుడినే సేవిస్తే, ఆశ్రయిస్తే బ్రహ్మేంద్రాదులు అనుభవించే నశించే ఐశ్వర్యము కంటే విలక్షణమైనటువంటి ఐశ్వర్యాన్ని శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తాడనే విశ్వాసముతో ఆత్మసాక్షాత్కారమును పొందాలని కోరుకున్న ఆ శ్రీమన్నారాయణుడినే ఆశ్రయిస్తే ఆత్మసాక్షాత్కారము కంటే మించిన బ్రహ్మానందాన్ని మనము శ్రీమన్నారాయణ సాక్షాత్కారముతో పొందవచ్చు అనే అవగాహన పెంచుకుంటూ ఆ శ్రీమన్నారాయణుడిని, శ్రీకృష్ణ భగవానుడిని మాత్రమే శరణు వేడుకునే దృఢమైన అధ్యవసాయాన్ని పెంచుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో యాభై మూడవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకీదేవి కంసుడిని ఈ రకంగా అర్థిస్తూ ఉంది. ఓ సోదరా, ఇదివరకే నా పుత్రులందరినీ నువ్వు సంహరించావు. ఈ పుత్రికను విడిచిపెట్టి నాకు నీ కానుకగా ఇవ్వవా? పుత్రులందరినీ కోల్పోయి నేను చాలా దీనంగా ఉన్నాను. అయినా నేను నీకు కనిష్ట సోదరినే కదా, చెల్లెలినే కదా. ఓ సోదరా, ఈ చివరి శిశువును నాకు కానుకగా ఇవ్వవా అని దేవకీదేవి దీనంగా తన పుత్రికను కౌగిలించుకొని రోదిస్తూ కంసుడిని ఎంత వేడుకున్నా సరే, ఎంత అర్థించినా సరే, పరమ క్రూరుడైనటువంటి ఆ కంసుడు బలవంతముగా ఆమె చేతులలో నుండి ఆ బాలికను లాక్కున్నాడు. తాం గృహీత్వా చరణయోః జాతమాత్రాం స్వసుః సుతాం అపోథయత్ శిలాపృష్ఠే. కంసుడు దేవకీ చేతుల్లో నుండి బాలికను లాక్కొని మోకాళ్లపై వంగి బాలిక యొక్క రెండు పాదములను పట్టుకొని బలంగా రాతి మీద కొట్టేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము నాలుగవ శ్లోకము. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.